కేసీఆర్ను ఫాలో అవుతున్నటువంటి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి చేసే ప్రతి కార్యక్రమం కూడా కేసీఆర్కు అనుకూలంగానే ఉంటున్నాయి. కేసీఆర్ ప్రచారం మొదలు పెట్టాలన్నా, నామినేషన్ వేయాలన్నా పూజలు చేసి ఆ తర్వాత నామినేషన్ ప్రచారం ప్రారంభించేవారు. సెంటిమెంట్తోని ఎక్కడనైతే ప్రచారం ప్రారంభిస్తారో అక్కడ నుండే మళ్ళీ కూడా నెక్స్ట్ ఎన్నికలు వచ్చినా, ఏ ఎన్నికలు వచ్చినా అదే ప్లేస్ నుండి ప్రచారం కొనసాగించేటువంటి ఆనవాయితీ కేసీఆర్కు ఉండేది. ఇగో అట్లాంటి ఆనవాయితీలోనే ఇలా రేవంత్ రెడ్డి కూడా ప్రయాణం చేస్తుండయా. మరి ఏం ఆనవాయితీ అంటారా? ఇగో చూడుర్రి, నిన్న మొత్తానికి మహబూబానగర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ఎక్స్ అఫిషియో సభ్యుడి హోదాలో కొడంగల్లో ఓటు వేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి. కొడంగల్లో ఓటేసిండు సీఎం రేవంత్ రెడ్డి. ఆ తర్వాత 6వ తారీఖున తుక్కగూడలో కాంగ్రెస్ బహిరంగ సభ నిర్వహించబోతున్నాడంట. ఈ తుక్కాగూడ నుండి బహిరంగ సభ నిర్వహించడానికి కారణం ఏందయ్యా అంటే, రాహుల్ గాంధీ చెప్పినాడంట, తెలుగు వచ్చి రానటువంటి రాహుల్ గాంధీ, మనము అసెంబ్లీ ఎన్నికల్లో తుక్కాగూడ నుండే ప్రచారం కొనసాగించినాం, మళ్ళీ కూడా అక్కడి నుండే ప్రచారం కొనసాగిస్తే విజయం తప్పకుండా చేకూరుతుంది, అందుకోసమే తుక్కగూడ నుండే మన ప్రచారము ప్రారంభిద్దాం, భారీ బహిరంగ సభ అక్కడ నిర్వహించి ఆ తర్వాత ఎన్నికల ప్రచారానికి ముందుకు పోదామని చెప్పినాడంట. ఇక హాజరు కానున్నటువంటి రాహుల్ గాంధీ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి చెప్పినటువంటి వ్యాఖ్యలు ఇవి. రాహుల్ గాంధీ రాకపోతే ఎట్లా ఉంటుంది, తుక్కగూడ నుంచి మొత్తం మీద ప్రచారాన్ని కొనసాగిద్దామనేటువంటి ఆలోచనలో ఉన్నారు ఇవాళ. మరి తుక్కగూడ నుండి ప్రచారం కొనసాగిద్దాం అనుకుంటున్నాం. ఈ 3 నెలల పరిపాలనలో ప్రజలు ఏ విధమైనటువంటి ఆలోచనలో ఉన్నారు మీ పైన? రాహుల్ గాంధీకి ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా ఉన్నారు? ఆ నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, లీడర్లు ఏ విధంగా, ఎలాంటి ఉత్సాహంతో ఉన్నారు? ఇలాంటి అంశాలు ఏమైనా తెలుసుకున్నాడా లేదా? ఇవి ఎవరైనా రాహుల్ గాంధీకి చెప్పారా లేదా? ఇగో ఇట్లాంటి అంశాలు కావాలి. రేవంత్ రెడ్డి ఆ కార్యక్రమాలు, రేవంత్ రెడ్డి ఈ 3 నెలల పరిపాలనలో చేస్తున్నటువంటి కొన్ని పనులు రాహుల్కు అసలుకే నచ్చట్లేదు. రాహుల్ గాంధీకి అసలే నచ్చట్లేదు. మోదీతో చేతులు కలుపుతున్నటువంటి రేవంత్ రెడ్డి, మోదీతోని చేతులు కలిపి ఎన్నికలు అయిపోగానే బీజేపీలో చేరతానని, కాండువా కప్పుకుంటానని, ఇగో ఇట్లాంటి విషయాలపైన రాహుల్, అటు సోనియా, ఇటు ప్రియాంక, ఖర్గే వీళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ పోయింది. పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆ లీడర్లు వాళ్ళు. ఎవరికి? రేవంత్ రెడ్డికి ఇంతో కొంత వ్యతిరేకంగా ఉన్నారు. ఈయనను ప్రచారానికి ఇవాళ ఏపీకి పంపించకపోవడానికి కారణాలు ఏంటంటే ఇగో ఇదే. నమ్మడానికి ఏ మాత్రం కూడా సమయం కాదు. ఇప్పుడున్నటువంటి సమయం రేవంత్ రెడ్డిని నమ్మే పరిస్థితుల్లో లేడు రాహుల్ గాంధీ. ఎందుకంటే నేను ప్రచారం చేస్తా ఆంధ్రప్రదేశ్కు పోయి, లేదంటే ఇంకా ఎక్కడైనా నాకు ప్రచారానికి అనుమతిస్తే పక్క రాష్ట్రంలో వెళ్ళి కూడా నేను ప్రచారం చేస్తానని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి. కానీ ఇవన్నీ పక్కన పడేసినటువంటి రాహుల్ గాంధీ తనకు ఎక్కడ కూడా ప్రచారానికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అందించట్లేదు. ఇది ఇట్లా ఉంటే రంగారెడ్డి జిల్లా తుక్కాగూడలో ఏప్రిల్ 6వ తేదీన భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నామని, దీనికి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ హాజరవుతారని పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. గురువారం కొడంగల్కు వచ్చినటువంటి ఆయన తన నివాసంలో పార్టీ మండల నాయకులు, ముఖ్య కార్యకర్తలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. గురువారం నాడు కొడంగల్కు వచ్చినటువంటి తన నివాసంలో పార్టీ మండల నాయకులు, ముఖ్యమైనటువంటి కార్యకర్తలతోని సమావేశం నిర్వహించిందట. ఈ సమావేశంలో మరి ఎలాంటి ప్రస్తావన చేసినారు, ఎలా దిశానిర్దేశం చేసిండు, ఎలాంటి వ్యాఖ్యలు, ఎలాంటి ముచ్చట్లు చెప్పాడో అది మాత్రం ఇక ఆ కార్యకర్తలకు, ఆ ముఖ్య నేతలకు మాత్రమే తెలిసి ఉంటుంది. ఇక ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇక మిగతాది రెండో పేజీలో ఉంది, చూద్దాం. మిగతాది రెండో పేజీలో ఉంది. ఏం మాట్లాడిండో ప్రత్యేక సమావేశం సమావేశపరిచి అందులో వాళ్ళతోని మాట్లాడినాడంట. ఇక శాసనసభ ఎన్నికలకు ముందు సోనియా గాంధీ వచ్చి తెలంగాణకు 6 గ్యారెంటీలను ప్రకటించినట్టే. శాసనసభ ఎన్నికల కంటే ముందు సోనియా గాంధీ వాస్తవానికి ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టింది. ఆ రోజు ఆ పక్కన ఉత్తమ్ కూడా ఉన్నాడు. ఆ ఉత్తమ్ సోనియా గాంధీ చెప్తా ఉంటే హిందీలో, ఉత్తమ్ తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తూ ఉన్నాడు. మీకు బస్సు ఫ్రీ, 2500, ఇక రైతు బంధు, 500కి గ్యాస్ బుడ్డి, ఇగో ఇట్లాంటి మాటలు చెప్పినటువంటి సోనియా గాంధీ, సోనియా గాంధీ పక్కన ఉత్తమ్ ఉండి ప్రజలందరికీ తెలుగులో చెప్పిండు, తెలుగులో వినిపించిండు. అయితే అదాని మీదనే మళ్ళీ ఇప్పుడు ఏదో చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఏది మన నాయకులు, ముఖ్య నేతలు వీళ్ళంతా సమావేశమైనారు కదా, వాళ్ళందరికీ ఏదో చెప్తున్నాడంట ఆ సమావేశంలో. ఇదే ఈ 6 గ్యారెంటీలకు సంబంధించిన విషయమే. ఈ రాహుల్ తుక్కాగూడ సభకు హాజరై జాతీయ స్థాయిలో 5 గ్యారెంటీలను ప్రకటించనున్నారని పేర్కొన్నారు. అయితే ఇంకొకటి, ఈ 6 గ్యారెంటీలు రాష్ట్ర లెవెల్లో ప్రకటించినారు కదా, ఇప్పుడు జాతీయ స్థాయిలో 5 హామీలు ప్రకటిస్తారంట. అంటే పంచతంత్ర, ఈ పంచతంత్ర అనేటువంటి వెపనతోనే ముందుకు పోతుర్రు. ఇందులో కూడా మహిళలకే పెద్దపీట వేస్తామనేటువంటి వాదనలు అయితే తీసుకొస్తారు. మరి పంచతంత్రలో ఏ రకమైనటువంటి హామీలు ఉన్నాయో ఒకసారి అవి కూడా చూడాలి.
ఇక వచ్చే నెల 8న కొడంగల్కు మరోమారు వస్తానని, పాత 5 మండలాల నాయకులతో, పోలింగ్ బూత్ కమిటీ సభ్యులతో ప్రత్యేకంగా సమావేశం అవుతానని చెప్పారు. కొడంగల్కు మరోసారి పోతాడట. కొడంగల్కు మరోసారి పోయి పాత 5 మండలాల నాయకులతో, పోలింగ్ బూత్ కమిటీ సభ్యులతో ప్రత్యేకంగా సమావేశం అవుతానని చెప్పారు. మండలాల సభ్యులతోని, పోలింగ్ బూత్ కమిటీ సభ్యులతోని ప్రత్యేక సమావేశం జరిపి, ఆ సమావేశంలో ఈ ఎన్నికల్లో ఎలా ముందుకు పోవాలి, ఏ రకమైనటువంటి కార్యాచరణ రూపొందించాలి, అట్లాంటి విషయాల మీద మళ్ళొకసారి కొడంగల్ పోయి అక్కడ సమావేశం ఏర్పాటు చేస్తానని చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాటలు. ఇక అప్పటి వరకు నియోజకవర్గంలో అన్ని పోలింగ్ బూత్ కమిటీల ఏర్పాటు పూర్తి చేసుకోవాలని ఆదేశించారు. ఈ సమయం రెండోసారి నేను వస్తా అని చెప్పిండు కదా, ఆ వచ్చే లోపట పోలింగ్ బూత్లన్నీ ఏర్పాటు చేసి పెట్టుకోవాలి. ఎవరెవరు పోలింగ్ బూత్లు వాళ్ళ పోలింగ్ బూత్లు ఏర్పాటు చేసి పెట్టుకుంటే వచ్చిన తర్వాత ఇక సమావేశపరిచి ఇక వాళ్ళకి ఏం చెప్తాడో, ఏం ఆశలు చెప్తాడో, ఏం విషయం మాట్లాడతాడో ఇక అది తర్వాత విషయం. ఏం చెప్పినా ఒకటే, గెలిస్తేనేమో కాంగ్రెస్లో ఉంటాం, ఓడిపోతేనేమో బీజేపీలోకి పోతాం. కానీ ఇవి చెప్పకనే చెప్పినట్టుగా చెప్తాడు. ఇక వాళ్ళకి చెప్పే విషయాలు గవే. రాష్ట్రంలో ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కొడంగల్లో మొదటి విడత 5,000 కోట్ల పనులు చేపట్టామని రేవంత్ రెడ్డి తెలిపారు. కొడంగల్కే పెట్టి ఇప్పుడు మొత్తం తీసుకుపోయి కొడంగల్లోనే పెడతాడు. ఇక చూడుర్రి, 5,000 కోట్ల పనులు చేపట్టామని చెప్తుండు. 5,000 కోట్ల పనులు కొడంగల్కి. ఇక ఉన్నాయన్నీ కొడంగల్కే జారగొడతాడు. తెలంగాణ రాష్ట్ర సొమ్మంతా అటు పోతే ఢిల్లీకి, ఇటు పోతే కొడంగల్కి, ఈ రెండిటికే పంపించే ప్రయత్నం చేస్తాడు రేవంత్ రెడ్డి. ఇక విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు నారాయణపేట ఎత్తిపోతల పథకం, ఇక వైద్య, పశు వైద్య కళాశాలలు, పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఈ 5,000 కోట్లతోని ఇవే ఉన్నట్టున్నాయి పనులు. ఇక కస్తూర్పల్లి సమీపంలో సున్నపురాయి నిక్షేపాలు ఉన్నాయని, సిమెంటు పరిశ్రమలు ఏర్పాటు చేసి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. సోనియా గాంధీ, రాహుల్, మల్లికార్జున ఖర్గేల ఆశీస్సులతో కొడంగల్కు ముఖ్యమంత్రి పదవి లభించిందని, కొడంగల్కు ఏం పదవి లభించింది? ఖర్గేల ఆశీస్సులతో కొడంగల్కు ముఖ్యమంత్రి పదవి లభించిందని. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే వీళ్ళందరి ఆశీస్సులతోనే కొడంగల్కు ముఖ్యమంత్రి పదవి లభించిందట. ముఖ్యంగా చూడుర్రి ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడే మాటల వెనుక మర్మం ఏం దాగుందో మీకు తెలుసు. కొడంగల్కు ఇవాళ ముఖ్యమంత్రి పదవి దక్కినాదంట. అంటే కొడంగల్కు దక్కింది అంటే కొడంగల్ని ఎలా అభివృద్ధి చేస్తాడన్నట్టు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలను పక్కన పెట్టేసి ఇవాళ కొడంగల్నే అభివృద్ధి దిశగా తీసుకుపోతానని చెప్పకనే చెప్పిండు. ఇక మీరు అర్థం చేసుకోవాలి.
ఇక మల్లికార్జున వీళ్ళందరి సహాయంతోనే గెలిచిండట, వీళ్ళ ఆశీస్సులతోనే గెలిచినాడంట. అంటే ఇవాళ తెలంగాణ ప్రజలు ఓట్లు వేయలే, ప్రజలు రేవంత్ రెడ్డికి పట్టం కట్టాలే, ఓట్లేసి గెలిపియలే, పట్టం కట్టలే. ఈ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఇక ఖర్గే గీళ్ళే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసినారు. వాళ్లకు అనుకూలంగానే పనిచేస్తాడన్నట్టు. ఇక పోతే కొడంగల్కే అభివృద్ధి పనులు కేటాయిస్తాడు. ఇక మిగతా జిల్లాల పరిస్థితి, రాష్ట్రం అంతా అంధకారంలోకి పోవాలి. గెలుస్తేనేమో ఓవైపు, గెలవకపోతే ఇంకోవైపు అన్నట్టుగా ఉంది కథ. ఇక పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం వచ్చిందని పేర్కొన్నారు. ఇక ప్రభుత్వ అవసరాలకు భూములు సేకరిస్తే బహిరంగ మార్కెట్ ప్రకారం ధరలు చెల్లించి తీసుకోవాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. ప్రభుత్వ అవసరాలకు భూములు ఎక్కడన్నా తీసుకున్నారనుకో రైతుల దగ్గర నుండి, అంటే ఓన్లీ కొడంగల్నే కావచ్చు, కొడంగల్ ఏరియాలో భూములు ఎవరి దగ్గర నుండి, రైతుల నుండి తీసుకుంటే బహిరంగంగా ఏదైతే రేటు పలుకుతుందో ఆ రేటు ప్రకారమే భూములు మనం తీసుకోవాలి. తీసుకొని అక్కడ పరిశ్రమలు నెలకొల్పాలి. పరిశ్రమలు నెలకొల్పడం వల్ల కొడంగల్లో భూములన్నీ అధిక రేటు వస్తాయంట. కోకాపేటలో ఎట్లయితే రేట్లు పలుకుతున్నాయో కొడంగల్లో కూడా ఆ రకంగా రేట్లు పలికే విధంగా చేస్తామని చెప్తుండు. అంటే భూములు మాత్రం ఫస్ట్ సమర్పించాలి. రేవంత్ రెడ్డి భూములు అడిగితే కొడంగల్లో ఉన్నటువంటి భూములు ఎవరైనా పోగొట్టుకోవాలంటే ఇచ్చేయాలి. బహిరంగంగా రేట్ ఏదైతే పలుకుతుందో ఆ రేటుకు మాత్రమే ఇవ్వాలంట. అంటే ఎన్నిక ఇప్పుడు ఆ భూములు ఇచ్చిన తర్వాత మిగతా ఉన్న భూములకు రేట్లు పలుకుతాయి. వీళ్ళు ఎంతో కొంత పెట్టి భూములు ఓడగొట్టుకోవాలి, పరిశ్రమలు కట్టబెట్టాలి. వీళ్ళ పైకం అంతే ఇక. మరి వాళ్లకు రేపొద్దున కోటి రూపాయలు పలకొచ్చు, 50 లక్షల రూపాయలు కూడా పలకొచ్చు రేట్లు. అప్పుడు ఈ 20 లక్షలు, 15 లక్షలకు భూమి, ఎకరం భూమి ఇచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంది? రేవంత్ రెడ్డి తర్వాత మరి వాళ్ళ భూమికి రేటు పెంచుతావా? తీసుకున్న తర్వాత అయినా వాళ్లకు ఆ డబ్బులు మళ్ళీ కట్టిస్తావా? భూములు కావాలి మొత్తం మీద. ఇక కార్యకర్తలు కష్టపడటంతోనే తనకు సీఎం పదవి లభించిందని రేవంత్ రెడ్డి అన్నారు. ఇప్పుడు వచ్చిండు ఆ దారులకు కార్యకర్తల గురించి చెప్తాను మళ్ళా. ఇక ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే అన్నట్టుగా తాను ముఖ్యమంత్రి అయినా మీ కుటుంబ సభ్యుడిగానే ఉంటాను. ఇక మహబూబానగర్ లోక్సభ నియోజకవర్గ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి, ఇక డిసిసి అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి తదితరులు మొత్తం మీద పాల్గొన్నారట. ఇది ఎన్నికల వేళ ఇగో ఈ రకంగా ఇలాంటి కార్యాచరణతోని కొడంగల్లో ప్రస్తావన చేసిండు. కొడంగల్లో చెప్పినటువంటి మాటలు.
ఈ రకంగా ముందుకు పోదాం అనుకుంటుండు. ఖర్గే, రాహుల్, సోనియా వీళ్ళు గెలిపించారంట, వాళ్ళ ఆశీస్సులతోనే గెలిచారంట, కార్యకర్తలే నాకు పట్టం కట్టారు, ఇట్లాంటి మాటలతోని ముందుకు పోతుండే రేవంత్ రెడ్డి. ఇక మరి కార్యకర్తలంతా మొత్తుకుంటారు, కార్యకర్తల పొలాలు కూడా ఎండిపోతున్నాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? కార్యకర్తల పొలాలు కూడా ఎండిపోతున్నాయి. మొన్నటికి మొన్న ఎక్కడో కాంగ్రెస్ నాయకుడు, కాంగ్రెస్ కార్యకర్తనే నా పొలం ఎండిపోయిందని పొలంలో నిలబడి చూపిస్తుండు. మరి గెలిపించిన వాళ్ళకి అన్నం పెట్టినోనికి సున్నం పెట్టే ప్రయత్నం చేస్తుంది రేవంత్ రెడ్డి పని.